Hi hello guys, welcome to filmeezone Guntur. ఈ రోజు అయితే క్వారీలో ఎడ్ల బండలు అయితే నిర్వహించబోతున్నారు. దాని గురించి జరుగుతున్న పనుల గురించి ఈరోజు తెలుసుకుందాం. హాయ్ అన్న, నా పేరు బషీర్, మీ పేరేంటి?
నమస్తే, నా పేరు మహిళా వెంకటరామరాజు. నేను ఈ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని.
అదన్నా, ఈ ఎడ్ల పందాలు ఎన్నేళ్ళ నుంచి ఇక్కడ జరుగుతుంది, అసలు ఎవరి ఆధ్వర్యంలో, అసలు ఎవరు నిర్వహిస్తున్నారు, అవన్నీ ఒకసారి చెప్పండి.
ఈ ఎడ్ల పందాలు మాకు గౌరవ శాసనసభ్యులు ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ యొక్క నాన్నగారు ధూళిపాళ్ల వీరయ్య చౌదరి గారి మెమోరియల్ ఆధ్వర్యంలో ఆ బ్యానర్ మీద ఎడ్ల పందాలు నిర్వహించాలని చెప్పి మేము నిర్ణయించుకోవడం జరిగింది. మా కార్యవర్గం అంతా కూడా ప్రప్రథమంగా ఈ ధూళిపాళ్ల వీరయ్య చౌదరి మెమోరియల్ అనే బ్యానర్ మీద ఈ సంవత్సరం ఆ పేరు మీద మేము ఎడ్ల పందాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. దీన్ని మేము ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకుని, ఎందుకంటే రైతు ఎడ్లు అనగానే రైతులు గుర్తొస్తారు. రైతు ప్రతినిధి అంటే మాకు వీరయ్య చౌదరి గారే. దాదాపు 40, 60, 70 సంవత్సరాల నుంచి అలాంటి వీరయ్య చౌదరి గారు తెలుగుదేశం పార్టీ పనిలో ఉండి వారు మరణించడం జరిగింది. కాబట్టి వారి పేరు మీద ఈ ఎడ్ల పందెం నిర్వహించడం ఎంతో ఉత్తమం అని చెప్పి ఎంతోమంది రైతు ప్రతినిధులు మాకు సలహా ఇవ్వటం వల్ల ఈ సంవత్సరం ప్రప్రథమంగా ఈ ప్రదేశంలో ఈ బాలకోటేశ్వర స్వామివారి ఆలయ ప్రాంగణంలో బాలకోటేశ్వర స్వామివారి ఆశీస్సులతో ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ అనే బ్యానర్ మీద ఈ ఎడ్ల పందాలను జాతీయ స్థాయిలో ఒంగోలు జాతి బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దీనికి గాను వీరయ్య చౌదరి గారి పేరు ఎప్పుడైతే మేము నామకరణం చేసామో ఎడ్ల జతలు ఎడ్లు మేపే పెద్ద పెద్ద రైతులందరూ కూడా ఈ పందెం చాలా బాగుంటుంది, వీరయ్య చౌదరి గారి పేరు పెట్టారు, వాళ్ళు బాగా సమర్థవంతంగా నిర్వహిస్తారని చెప్పి రైతులందరూ కూడా పాల్గొనడానికి ఎక్కువ మంది రావడం జరుగుతూ ఉంది. ఇప్పటికే మాకు 106 ఎడ్ల జతల పేర్లు మాకు నామకరణం రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. కాబట్టి మేమందరం కూడా అందరి సహకారంతో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మా గౌరవ శాసన ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారి ఆశీస్సులతో ఈ ఎడ్ల పందాలు నిర్వహించడం జరుగుతూ ఉంది.
ఇప్పుడు ఈ ఎడ్ల పందాల్లో పాల్గొనాలంటే ఎట్లాంటి ప్రొసీజర్ ఏముంటుంది అసలు?
ఎడ్ల పందాల్లో పాల్గొనాలంటే మేము ఫస్ట్ పాలపళ్ళ జత అంటే టచ్ పళ్ళు దగ్గర నుంచి సబ్ జూనియర్స్, జూనియర్స్, సీనియర్స్ దాకా 8 సైజుల్లో ఎడ్ల పందెం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఆ ఎడ్లు మేపే రైతులందరూ కూడా ఏ సైజులోకి వారి ఎగరున్న ఎడ్లు ఆ సైజులోకి వస్తాయో ఆ సైజులో వారి పేరు నామకరణం చేసి ఆ పందెల్లో డ్రా చేసి ఆ ఎడ్లు 1 by 1 ఒకదాని తర్వాత ఒకటి కూడా పందాలు నిర్వహించడానికి కోర్టులో తీసుకురావడం జరుగుతూ ఉంది. ఆ ఎడ్లకి ఆ పళ్ళు చూసి ఈ ఎద్దుకి 2 పళ్ళు ఉండి 4 పళ్ళు ఉండి అని నిర్ధారించడానికి కూడా అత్యంత నిపుణులను కూడా ఆ ఎడ్ల అనుభవం కలిగిన నిపుణుల్ని ఆ పళ్ళు చూడటానికి కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. వారు మాకు ఎవరైతే ఈ పేర్లు ఇచ్చి రైతులందరూ కూడా మా ఎడ్లు వస్తాయని చెప్పి మా దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వారి ఎద్దులందరినీ కూడా పిలిపించి మేము ఆ నిపుణుల చేత మరి చూపించి ఇది పలానా కేటగిరీ కిందకు వస్తుంది, పలానా జతలో ఎద్దులు కట్టొచ్చు అని ఆ ఎవరైతే నిపుణులు చెప్పారో ఆ ప్రకారంగా ఆ కేటగిరీలో టచ్ పళ్ళ దగ్గర నుంచి సీనియర్స్, సబ్ జూనియర్స్ దాకా కూడా ఆ ఎద్దుల్ని ఆ పందాల్లో దించడం జరుగుతుంది.
అంటే ఈ చుట్టుపక్కల ఉన్న వారి వరకే ఎంట్రీయా లేదా ఏ ఊరు నుంచి వచ్చినా ఎంట్రీ ఉంటుందా?
ఇది జాతీయ స్థాయి అండి, రాష్ట్రాలు రాష్ట్రాలు ఎక్కడైనా పాల్గొనొచ్చు. ఈరోజు మా యొక్క వీరయ్య చౌదరి మెమోరియల్ అనే బ్యానర్ పేరు వినగానే జాతీయ స్థాయిలో తెలంగాణ, రాయలసీమ, కడప, కర్నూలు అన్ని జిల్లాలు ఇతర రాష్ట్రాల నుంచి కూడా రావడానికి వారి యొక్క పేర్లు నమోదు చేసుకున్నారు. దీనికి మేము చాలా ఆనందిస్తూ గర్వపడుతూ ఉన్నాం. ఎందుకంటే మేము పెట్టిన బహుమతులు కానివ్వండి, మేము చేసే ఏర్పాట్లు కానివ్వండి, మా దగ్గర ఉన్న రైతులను ఎంకరేజ్ చేసే విధానాన్ని చూసి కూడా రైతులందరూ ఇది చాలా పెద్ద పందెము, చాలా బాగా నిర్వహిస్తా ఉన్నారు కాబట్టి మనం కూడా వెళ్ళాలని పెద్ద పెద్ద జతల మేపే రైతులందరూ కూడా దీంట్లో పాల్గొనడానికి ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తా ఉన్నారు. వారికి మేమందరం కూడా సాదరంగా ఆహ్వానం పలుకుతూ మా ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి ఆధ్వర్యంలో వారికి సాదరంగా ఆహ్వానం పలుకుతూ ఎద్దులు మేపే పందాలకు వచ్చే రైతులందరినీ కూడా సగౌరవంగా ఆహ్వానిస్తూ వారికి సముచితమైన గౌరవాన్ని కల్పిస్తామని చెప్పి వారికి వచ్చిన వారికి ఆ ఎద్దులు కానీ, వచ్చిన రైతులు కానీ, ఏర్పాట్లు కానీ, వసతులు కానీ, బహుమతుల్లో కూడా అత్యంత భారీ స్థాయిలో బహుమతులు పెట్టాం. వారిని ఎద్దులు మేపే రైతులు గౌరవించాలని చెప్పి మేము మంచి మంచి భారీ బహుమతులు కూడా పెడతాం జరిగింది.
ఎన్ని స్థాయిల వరకు పోతుంది? 1, 2, 3 లేదా ఎలాగ అది డివైడ్ చేసింది?
ఒక్కొక్క సైజులో 10 బహుమతులు పెట్టాం. ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ 10 దాకా. అదే కేటగిరీ వారిగా పాలపళ్ళు అంటే టచ్ పళ్ళ దగ్గర నుంచి జూనియర్స్, సీనియర్స్ దాకా, పెద్ద జతల దాకా 8 రకాల సైజులో పందాలు నిర్వహిస్తూ ఉన్నాము. ఒక్కొక్క సైజులో కూడా 10 రకాల బహుమతులు ఉంటాయి. ఆ బహుమతులు అన్నీ కూడా మరి నగదు బహుమతి ఉంది. అదేవిధంగా మరి ఒక బుల్లెట్లు, Unicorn vehicles, Hero Honda, Glamour బళ్ళన్నీ కూడా పెట్టి ఇవి కాక రైతులకి బహుమతులు కూడా, నగదు బహుమతి కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
జాతీయ స్థాయిలో జరుగుతుంది అంటున్నారు కదా, ఎంతమందిని అంటే ప్రేక్షకులు వీక్షించడానికి ఎంతమందిని ఆశిస్తున్నారు, దానికి తగినట్టు అన్ని చర్యలు తీసుకుంటున్నారు?
మేమైతే ఒక 5,000 నుండి 6,000 వరకు మరి ప్రేక్షకులు రావచ్చు అని చెప్పి అంచనా వేశాము. ఇప్పుడు మాకు వచ్చే సమాచారాన్ని బట్టి 6,000 కాదు 10,000 దాకా వచ్చే ఆలోచన తెలుస్తూ ఉంది. దానికి గాను మీరు చూస్తే అందరికీ కూడా బారుకి గ్యాలరీస్ ఏర్పాటు చేశాం. 300 మీటర్లు 300 మీటర్లు రెండు పక్కల 8-7 లేయర్స్తో మరి గ్యాలరీ ఏర్పాటు చేయడం జరిగింది. ఒకవేళ ఈ రెండు గ్యాలరీస్లో ఒక 4,000 4,500 మంది కూర్చోవచ్చు. ఒకవేళ ఎక్కువ మంది వచ్చి చాలపోతే కనుక అగో కింద కూడా ప్లేస్ 9 అడుగులు ప్లేస్ అట్టు పెట్టాము. దాని కింద మ్యాట్లేసి రైతులందరూ వచ్చే ప్రేక్షకులందరూ కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా వారందరూ కూడా ఆ ఎద్దుల పందాలు తిలకించేదానికి ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన ఆడియన్స్కి రైతులకి అందరికీ కూడా మంచినీళ్లు, కూలింగ్ వాటరు, మజ్జిగపేటని కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం. రైతులకు కానీ ప్రేక్షకులు చూడటానికి వచ్చిన రైతులు కానీ ఎవరికి కూడా ఏ చిన్న ఇబ్బంది కూడా కలగకుండా తగు జాగ్రత్తలు తీసుకోమని మా నరేంద్ర కుమార్ గారు చెప్పిన ద్వారా మేము దాని ప్రకారం కూడా మంచి ఏర్పాట్లతో పాటు మంచి వసతులు, వచ్చిన వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా కూడా మరి 15 మంది వాలంటీర్స్ని పెట్టాము. అలాగే సెక్యూరిటీ గార్డును 15 మంది పెట్టాము. ఎక్కడ కూడా ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా కూడా మరి మంచి పార్కింగ్ ప్లేస్ ఏర్పాటు చేసాము. ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఏమి ఆటంకం లేకుండా ఆ వచ్చిన ఆడియన్స్ కానీ అందరికీ కూడా మంచి ఏర్పాట్లు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
పోటీలు అంటే ఎంతమంది వస్తే అంతమందిని తీసుకుని పోటీల్లో పాల్గొనిస్తారా? అది పాల్గొన్న తర్వాత ఎన్ని స్టేజ్లు ఉంటాయి, ఎలాగ దాని ప్రొసీజర్ ఎలా ఉంటుంది?
ఎంతమంది వచ్చినా పోటీలో తీసుకుంటాము. ఒక్కొక్క సైజు ఒక రోజు పోటీ నిర్వహిస్తాము. ఒకవేళ అనుకోకుండా ఒకే సైజులో ఎక్కువ మంది జతలు వచ్చాయనుకో ఆ రోజు అవ్వకపోతే కనుక రెండో రోజు కూడా నిర్వహిస్తాం అదే సైజు. ఒక్కొక్క సైజులో 10 బహుమతులు ఉంటాయి. జూనియర్స్, సబ్ జూనియర్స్, టచ్ పళ్ళు, 2 పళ్ళు, ఇట్లా ఒక్కొక్క సైజులో ఒక కేటగిరీలో 10 బహుమతులు ఉంటాయి. 1, 2, 3, 4, 10 బహుమతులు. 10 బహుమతులు కూడా ఆ రైతులకి అందించడం జరుగుతూ ఉంది.
మీరు ఒకసారి ఏ తేదీ నుంచి పోటీలు స్టార్ట్ కాబోతున్నాయి, ఎంట్రీలు ఎప్పటి నుంచి తీసుకోబోతున్నారు అండ్ దాని గురించి ఒకసారి చెప్పండి.
మేము మే 1వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు పందాలు నిర్వహించాలని చెప్పి మేము అనౌన్స్ చేయడం జరిగింది. ఇందులో ఎంట్రీలన్నీ కూడా వాళ్ళు బై ఫోన్ కానీ లేదా వచ్చి కానీ పేర్లు నమోదు చేసుకుంటామన్నారు. ఏ జతలైతే వస్తాయో వాటన్నిటిని కూడా మేము ఒక రోజు ముందు డ్రా తీసి ఆ డ్రాలో రైతు ఆ ఎడ్ల జతలో వాడికి తెలియజేస్తాం, మీది పలానా టైంకి మీ జత, పలానా టైంకి మీ జత, దీని తర్వాత మీరు, దీని తర్వాత మరి ఎవరు తెలియజేయడం జరుగుతుంది. మాకు అనుకున్న దానికన్నా కూడా ఎక్కువ మంది జతలు దీంట్లో పాల్గొనడానికి వస్తూ ఉన్నారు. దానికి ప్రధానమైన ఉద్దేశం మంచి గట్టి పందెం ఇది. రెండోది, మేము ఎక్కడ కూడా పెట్టలే ఇంతవరకు అలా కన్సలేషన్ ప్రైజ్ అని ఈ బహుమతులు రాని జతలు కూడా ఎవరైతే కోర్టులోకి వచ్చి కాడి వేసి ఎద్దుల్ని దీంట్లో దింపుతారో అట్లా ప్రతి జతకి కూడా ఒక 6,000 రూపాయలు మరి కన్సలేషన్ ప్రైజ్గా ఇచ్చి పంపాలని చెప్పి, ఇది ఎందుకంటే అది విలువ కాదు, ఆ వచ్చిన రైతులు గౌరవించడానికి ప్రతి ఒక్క జతకి కూడా ప్రైజ్ రాకపోయినా కూడా 6,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీని ద్వారా రైతులందరూ కూడా మేము ఎంకరేజ్ చేయాలి. ఈ ఎద్దులు జతలు ఎద్దుల యొక్క జాతి నశించకుండా ఇంకా వాళ్ళని ఉత్తేజపరిచి ఇంకా ఎద్దులు మేపే రైతుల్ని ఎంకరేజ్ చేయాలని చెప్పి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
అంటే రిజిస్ట్రేషన్కి ఎటువంటి ఫీ అని ఉంటుందా లేదా free of registration?
Registration fee అనేది నామమాత్రం 300 రూపాయలు. 300 రూపాయలు కట్టి వాళ్ళు ఎద్దులను రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. ఆ రిజిస్ట్రేషన్ చేసుకున్న ప్రతి జతకం కూడా మేము ఒక డ్రాలో తీయడం జరుగుతూ ఉంది. ఆ డ్రాలో తీసేటప్పుడే వీళ్ళు ఏ జతలో ఏ కేటగిరీలో కట్టాలి, టచ్ పళ్ళ, 2 పళ్ళ, 4 పళ్ళ, 6 పళ్ళ, సీనియర్సా సబ్ జూనియర్స్ అని మా నిపుణులు చెబుతారు. వారిని ఆ కేటగిరీలో కట్టుకోవడానికి మేము వాళ్ళని అనుమతిస్తాం జరుగుతూ ఉంది.
ఇప్పుడు ఫోన్ ద్వారా రిజిస్ట్రేషన్కి వచ్చినా, పర్సనల్గా వచ్చి కలిసినా లైక్ ఎలాంటి ప్రాసెస్ ఉంటుంది? ఏమన్నా ఫిల్ చేయాలా లేదా వాళ్ళ డీటెయిల్స్ కానీ అలా ఎలా తీసుకుంటున్నారు?
వాళ్ళు ఫోన్ చేసి దాదాపుగా మాకు సమాచారం ఉంది, మాకు మంచి ఎక్స్పీరియన్స్ ఉంది ఎద్దుల్లో, ఎక్కడెక్కడ జతలు ఉన్నాయి, ఎవరెవరు జతలు ఉన్నాయి అని కూడా మాకు తెలుసు. వాళ్ళు ఫోన్ ద్వారా చెప్పినా ఆ 300 రూపాయలు రిజిస్ట్రేషన్ ఫీజు బై ఫోన్ పే కొట్టినా అవన్నీ కూడా తీసుకొని మేము కొంతమంది అయితే వచ్చి పేరు రాసుకొని 300 రూపాయలు రిజిస్ట్రేషన్ ఫీజు కట్టి వెళ్తా ఉన్నారు. అంటే ఎవరు ఏ విధంగా వచ్చినా కూడా వాళ్ళ పేరు నమోదు చేసుకోవడం జరుగుద్ది. వాళ్ళని కూడా పందెల్లో పాల్గొనడానికి అవకాశం ఇవ్వడం జరుగుద్ది.
సో ఈ పందాలు ఒకసారి ఎప్పటి నుంచి ఏ ప్లేస్లో జరుగుతున్నాయో చెప్పండి.
ఇవి మే 1వ తారీఖు నుంచి 8వ తారీఖు దాకా శ్రీ బాలకోటేశ్వర స్వామివారి ఆశీస్సులతో శ్రీ బాలకోటేశ్వర స్వామి ప్రాంగణం చేబ్రోలు మండలంలో వడ్లమూడి క్వారీ వద్ద ఈ పందాలు 8 రోజులు నిర్వహించడం జరుగుతుంది. ఇవి ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ ఆధ్వర్యంలో పందాలు నిర్వహించడం జరుగుతుంది. పూర్తిగా రైతుల కోసం, రైతులను ఎంకరేజ్ చేయడం కోసం ఈ పందాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. పందాలు కూడా సమర్థవంతంగా, పగడ్బందీగా, ఎక్కడ ఎలాంటి చిన్న లోపం కూడా జరగకుండా మేము పందాలు నిర్వహించాలని చెప్పి మా వాళ్ళందరూ, మా కార్యకర్తలు అందరూ కూడా కలిసి మరి చూసుకుంటా ఉన్నాం. ఇంత పెద్ద భారీ పందెం ఈ 50 సంవత్సరాల లోపు మన ఉమ్మడి రాష్ట్రాల్లో ఎక్కడా జరగలేదు. అంత గొప్పగా జరగాలి, అంత గొప్పగా నిర్వహించాలని మేము కార్యక్రమం తీసుకున్నాం. అందులో భాగంగానే మంచి మంచి ఉన్నతమైన బహుమతులను కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. రైతులను గౌరవించాలి, వాళ్ళకి పడ్డ కష్టానికి తగ్గ ఫలితం ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేసి గౌరవించి పంపాలని మరి వీరయ్య చౌదరి మెమోరియల్ ట్రస్ట్ వారి తరఫున షీల్డ్లతో పాటు మంచి వెహికల్స్, అలాగే నగదు బహుమతులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ధన్యవాదాలు.
Thank you.